ఆ? ఏమవుతుంది అతను?
అదే శాంతి భద్రతలు మేము విఘాతం కల్పిస్తున్నాం, గొడవలు చేస్తున్నాం.
20 మందిని 100 మంది జమ చేస్తున్నామంటే మీరు
ప్రభుత్వంతో మేము కొట్టాడి దివారాత్రి కొట్టాడి ఎన్నిసార్లు పోలీస్ స్టేషన్ ఈయనే
ఎక్కడ వరంగల్ వెళ్ళారు? ఇక్కడేనా?
వరంగల్ డిక్లరేషన్ ఇచ్చారు. దాని మీద ఇంకా కాలేదు, 100 రోజులైనా అది ఇద్దామని చెప్పి పోతుంది. కూర్చో. ఇంత ఘోరమైందన్న గమ్మత్తున్నది.
అరే మనం వచ్చినాక కూడా మీరు
మనం తెచ్చిన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వంలో కూడా నన్ను హౌస్ అరెస్ట్ అంటే కాంగ్రెస్ అధికారం చిచి నాకు నీతో నన్ను అన్న నిన్ను నేనేమంటా చెప్పాను.
అంటే అట్లా కాదు సార్, ఇప్పుడు మేము డ్యూటీ చేసేటోళ్ళం సార్. మాకు
మేమంటలేము సార్.
అదే అన్న, I have lot of respect.
ఇప్పుడు ఒక ఇన్స్పెక్టర్ సార్ కానీ ఒక SI sir కొన్ని ఇన్ఫర్మేషన్
ఎందుకంటే మా నాయన కూడా ఇగో ఇదే అట్లా ఏం లేదు, మాకు చాలా హై రెస్పెక్ట్
ఎందుకంటే
సార్.
మీరంటే.
పోనీ మేమేమైనా వ్యతిరేకం చేస్తున్నామంటే అట్లా
మీరంటే హై రెస్పెక్ట్.
నేను ఇక్కడికి వచ్చి 2 ఇయర్స్ అయింది సార్. కనీసం 4 సార్లు వచ్చిన నేను మీ దగ్గర.
అవును, ఎప్పుడు వచ్చినావు? ఎప్పుడు వచ్చినావు?
టీఆర్ఎస్ ఉన్నప్పుడు వచ్చినాం కానీ కాకపోతే మీరు ఇచ్చే మర్యాద మాకు తెలుసు సార్.
ఆయన టీఆర్ఎస్ వాళ్ళు పంపింది మరి అట్లా తల్లి నువ్వు నన్ను ఏమనుకో, నేను నీతో అట్లా అంటే నా బాధ ఏంటంటే నీ అమ్మ నా ఇంట్లో నన్ను నేను తెచ్చిన ప్రభుత్వం, నేను కొట్టాన ప్రభుత్వం,
అట్లేం లేదు, అట్లేం లేదు సార్. మీరు వెళ్ళను అంటే వెళ్ళాలి, వెళ్ళను అంటే లేదు సార్. మాకు ఇచ్చే మర్యాదలో ఏం లేదు సార్, అట్లేం లేదు. మేము అట్లేం అంటలేం కానీ మాకు వచ్చిన ఇన్స్ట్రక్షన్ మేము డ్యూటీ పర్ఫామ్ చేయడానికి వచ్చినాం తప్ప ఇంకేం లేదు
నేను
ఇప్పుడు నేను ఒక వీడియో చేయాలి, నిన్న ఒక వీడియో చేయాలి.
సార్.
కాదు, ఏ కాదు, అవసరం లే అన్న, అట్లా కాదు, అది కాదు, వాళ్ళు వస్తుంది. కానీ మన ప్రభుత్వం బాధ ఏంటంటే నీ అమ్మ ఇంట్లో కూడా మనం అరెస్ట్ చేపిస్తానంటే ఏందన్న ఎంత ఘోరం.
అదే కదా బాధాకరమైన విషయం.
కాంగ్రెస్ అధికారంలో రాహుల్ రాజశేఖర రెడ్డితో ఫోటో ఉంటుంది, రాజశేఖర్ ఉంటుంది, రాహుల్ గాంధీకి సార్ పని చేసినా ఉంటది.
అరే మాకు సార్ తమరి గురించి తెలుసు సార్ మాకు, అట్లేం లేదు. కాకపోతే మరి ఇన్స్ట్రక్షన్
ఆయనతో ప్రయాణం చేసిన మధ్యలో మీ ఎస్పీ అయినా వాళ్ళతో నేను ప్రయాణం చేసినటువంటి వ్యక్తిని ఏం డబ్బా నేను.
మరి మన సొంతంగా ఉన్న పార్టీలో కూడా కష్టం
ఆ తెలుగుదేశంకి వెళ్ళి వచ్చిన ముఖ్యమంత్రి మనం ఇంకా శత్రువు లెక్కనే చూస్తారో ఏందో మరి.
అలవాటైపోయింది కదా, అలవాటైంది పాపం.
అన్ని పార్టీలకి వెళ్ళి వచ్చిన వాళ్ళు వచ్చుట్లా మనల్ని ఇబ్బంది పెడుతుండ్రో ఏందో. పోయి అది కూడా అడుగుతా, क्या राहुल गांधी साहब आप हमारे इतने मेहनत करे, मेहनत करने के बाद हमारे कांग्रेस वाले हमारे कार्यकर्ता जेल में रखा रहे हैं।
కూర్చో కూర్చోండి,
సార్ ఒక ఫోటో తీసుకుంటాం.
తీసుకో తీసుకోండి.
ఇదండి తీసుకున్నాను ఎందుకు తప్పే రౌడీ షీట్ ఎక్కిందా, తప్పే రౌడీ షీట్ ఎక్కిందా, తప్పే రౌడీ షీట్ ఎక్కిందా.